అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాల ప్రయోజనాలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలిసింది. మరి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి పథకాలను మీరు గమనించవచ్చు. దాంతోపాటుగా మీకు ఏదైనా సరే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు కనుక జమ కాకపోతే కూడా మీరు రేషన్ కార్డు ద్వారానే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాల్సిన కూడా అవసరం కూడా ఉంది. మరి ఇదే విధంగా ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని కొత్త పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల 30వ తారీఖు లోపు ఇలా చేసుకోవాలని ప్రభుత్వం మరొకసారి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెలలో కూడా మనకు కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకు రావాలి, మనం ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది మనకు చాలా అవసరం. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకొచ్చింది. QR కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డులను అయితే తీసుకొచ్చి ఎటువంటి మనకు ఏదైతే మనకు అవినీతికి తావు లేకుండా, అంటే ఎటువంటి అర్హత లేనటువంటి వారు లబ్ధి పొందకుండా ఈ యొక్క విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఎప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదని, మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తూ ఉంది. మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అవి వస్తాయి, ఈ యొక్క రేషన్ కార్డుకు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. మీరు ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకొక గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాలు అయితే చూద్దాం మనం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో, అంటే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగిన వారు కానీ ఇప్పటికీ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి, ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఉన్నారో వారికి ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం ప్రతి నెలా కూడా ఇచ్చేటువంటి రేషన్ కానీ ఇవన్నీ కూడా రావాలంటే మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తప్పనిసరి. అలాగే మనకి ఏదైనా సరే సంక్షేమ పథకాల డబ్బులు రాకపోయినా కానీ మనం మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకోవాలన్నా కానీ మనకి రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి రేషన్ కార్డు విషయంలో ఏపీ ప్రభుత్వం చాలా మార్పులు అయితే తీసుకొచ్చింది. గతంలో ఉన్నటువంటి పేపర్ కార్డులు కాకుండా మినీ కార్డు అంటే ఏటీఎం కార్డు మాదిరి ఉన్నటువంటి ఒక స్మార్ట్ రేషన్ కార్డును తీసుకొచ్చి దాదాపు 1,46,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి 1,46,00,000 మందికి ఈ స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ దాదాపు కొత్త రేషన్ కార్డులను ఒక 9,50,000 మందికి పైగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగినటువంటి వారంతా కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకున్నారని, ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ యొక్క అప్డేట్ అది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని, మరి నెల 30వ తారీఖు లోపు ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా, మీరు ఒక్కరే కాదు, నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీరు ఒక్కరే కాదు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వెళ్ళి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏంటి అనేది కూడా నేను చెప్పాను. ఈకేవైసీ అనేది ఉంటేనే మీరు కార్డు మీరు ఉన్నట్టు అనమాట. అంటే మీ కార్డులో మీరు సభ్యులుగా ఉన్నట్లు. ఈకేవైసీ అనేది లేకపోతే మీ కార్డుకు ఎటువంటి వాల్యూ అనేది ఉండదన్నమాట. అంటే ఈకేవైసీ అంటే మీరు వేలిముద్ర వేసి మీ కార్డుదారులు మీరేనని చెప్పి నిర్ధారించాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ వేసి కార్డు మాదేదని చెప్పి నిర్ధారించుకుంటారో అప్పుడు ఆ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. మరి రేషన్ కార్డు వచ్చేసినంత మాత్రాన, అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఇచ్చినంత మాత్రాన ఈకేవైసీ కనుక లేకపోతే మనకి ఎటువంటి ప్రభుత్వ పథకాలను కూడా మనం తీసుకోలేము. దాంతోపాటుగా మనకు ఈ యొక్క సరుకులు కూడా రావు, రేషన్ సరుకులు కూడా. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రేషన్తో పాటు ఈ యొక్క పథకాలన్నీ కూడా రావాలంటే మనకు ఎటువంటి అప్డేట్స్ లేకుండా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ యొక్క రేషన్ కార్డులు కలిగినటువంటి వారంతా కూడా ఈ నెల 30వ తారీఖు లోపు మీరు ఖచ్చితంగా రేషన్ దుకాణానికి వెళ్ళి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీ యొక్క ఆధార్ కార్డులు, అంటే మీ కుటుంబంలో మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది, ఒక్కరున్నా ఒక్కరు, ఇద్దరున్నా ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా కూడా అందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. మరి ఈకేవైసీకి వెళ్ళేదానికంటే ముందు మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేయించుకుని వెళ్ళండి. అంటే ఆధార్ అప్డేట్ అంటే బయోమెట్రిక్ అప్డేషన్. అక్కడికి ఆధార్ సెంటర్కి వెళ్ళి మేము వేలిముద్రల అప్డేషన్ చేయించుకోవాలంటే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని చెప్తే వాళ్ళు మీకు కొంత డబ్బులు అనేది ఛార్జ్ చేసి మీకు ఈ బయోమెట్రిక్ అప్డేషన్ చేస్తారు. అది కూడా సచివాలయాల్లోనే జరుగుతుంది. సచివాలయాల్లో ఎక్కడ అన్ని సచివాలయాల్లో ఉండదు. ఏ సచివాలయానికి అయితే ఆధార్ సెంటర్ ఇచ్చింటారో ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు యొక్క వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఈ యొక్క వేలిముద్రలు అనేది ముందుగా అప్డేట్ చేసుకోండి. తర్వాత ఈకేవైసీ చేసుకోవడానికి వెళ్ళండి. మీకు ఈకేవైసీ అనేది తర్వాత కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ నెల 30వ తారీఖు చివరి తేదీ ఇచ్చారు. ఈ నెల 30వ తారీఖు లోపు మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రెండవదిగా చూసుకుంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఉందంటే ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట. రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కోసం ప్రభుత్వం ఎటువంటి చివరి తేదీ అనేది ప్రకటించకుండా నిరంతరంగా కూడా మీరు స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కేవలం అంటే గతంలో కొత్తగా పెళ్ళైనటువంటి వారంతా కూడా మ్యారేజ్ సర్టిఫికెట్ అని, ఫోటో అని ఇలాంటివన్నీ కూడా పెట్టింది. చాలామంది ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం రిజిస్ట్రార్ కార్యాలయాల చుట్టూ తిరగలేక ఇబ్బంది పడ్డారు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇటువంటివన్నింటినీ కూడా తొలగించేసి కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు అని చెప్పేసి ప్రభుత్వం ఈ యొక్క ఆధార్ కార్డుల మూలంగానే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ అప్లికేషన్ ఇస్తారు, రేషన్ కార్డు అప్లికేషను. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి ఆధార్ కార్డులు కనుక మీరు చేస్తే, ఆధార్ కార్డులు కనుక జిరాక్స్లు ఇస్తే అక్కడ మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేయడం జరుగుతుంది. తర్వాత మీ వివరాలన్నీ కూడా పరిశీలించి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా, కొత్తగానే వచ్చినటువంటి వాళ్ళంతా కూడా మీరు కొత్తగా ఇప్పుడు ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చింది, అందరికీ ఇల్లు అనే పథకాన్ని తీసుకొచ్చి ఇక ఈ నెల 12వ తారీఖున అంటే మనకు ఈరోజు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఇక్కడ మనకు చిన్నమండెం దగ్గర మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన ఇళ్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈరోజు ఆల్రెడీ పంపిణీ కూడా చేసేసారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అందరికీ ఇల్లు పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించేసింది. దాదాపు 41,000 మందికి పైగా ఇళ్లను అయితే కేటాయించడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డు వచ్చిన వారు కొత్త ఇంటికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. టైం ఉంది దరఖాస్తుకు. మరి గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ మీరు ఈ PMAY అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అందరికీ ఇల్లు పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మీ దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త ఇంటిని కూడా, కాలనీ ఇళ్లను కూడా ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది. గ్రామాల్లో అయితే 3 సెంట్లు ఇస్తారు, పట్టణాల్లో అయితే 2 సెంట్ల స్థలాన్ని ఇస్తారు. అలాగే ఇల్లు కట్టుకుంటే మనకు బిల్లు రూపంలో 2 లక్షల 85,000 రూపాయలను ప్రభుత్వం అందిస్తుంది. రేషన్ కార్డు ఉంటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అందుకనే పదే పదే చెప్తూ ఉంది. కాబట్టి ఈ రేషన్ కార్డు ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేసేయండి. ఈ నెల 30వ తారీఖు లోపు మీరు రేషన్ కార్డు ఈకేవైసీ కంప్లీట్ చేయండి. అలాగే కొత్తగా వారు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోండి. ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి మాత్రం నిరంతరంగా మీరు అప్లై చేసుకుంటూ ఉండొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండోది చూసుకుంటే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే, ఎవరైనా సరే నేను గత వీడియోలో కూడా మన సబ్స్క్రైబర్స్ అడిగారు, మరి ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోమని చెప్పాను. ఈ మార్పులు చేర్పులు చేసుకున్నాం మేము, మాకు రేషన్ కార్డు రాలేదన్నారు. మీకు పోస్ట్ ద్వారా రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఈ మార్పులు చేర్పులు చేసుకున్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీకు పోస్ట్లో వస్తుంది. మళ్ళీ కూడా మీకు చేతికి ఇవ్వరు, మళ్ళీ కూడా మీకు పోస్ట్లో రావడం జరుగుతుంది స్మార్ట్ రేషన్ కార్డు. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డే తీసుకున్నటువంటి వారి కార్డులన్నీ కూడా మనకి ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉన్నాయి. మీరు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ విఆర్ఓ గారిని సంప్రదించి అక్కడ మీ రేషన్ కార్డు ఉంటే మీరు తీసుకోవచ్చు. ఒకవేళ పూర్తిగా రేషన్ కార్డే రాకుండా ఉంటే విఆర్ఓ గారిని సంప్రదించి దానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఇస్తే మళ్ళీ కూడా వాళ్ళు మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చే విధంగా చేస్తారు. ఇవన్నీ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరొకసారి ఇవన్నీ కూడా మీకు తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతోనే, ఎందుకంటే రేషన్ కార్డు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి 30 తారీఖు వరకే సమయం ఉంది కాబట్టి మరొక 15 రోజుల సమయం ఉంది. వెంటనే కూడా ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు మీరు లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.